నువ్వు నడిచే దారి పొడుగున ప్రేమ మొక్కలు నాటిపో, మంచితనమునకు బాళించే, మంచితనమునకు బాళించే హృదయ వీణలు మీటిపో, మంచితనమును గుబాళించే హృదయ వీణలు మీటిపో, నువ్వు నడిచే దారి పొడుగున ప్రేమ మొక్కలు నాటిపో. మా వేరు సంసారం మాట్లాడుతూ ఏమన్నాడు ఇందాక, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు ఈ రోజుల్లో పిల్లలు అని మాట చెప్పారు. అమ్మ నాన్నల నమ్మకంపై నీళ్లు చల్లకు ఎన్నడు, జన్మ రుణమును తీర్చడానికి, నీ జన్మ రుణమును తీర్చడానికి ఒంటరైనా సాగిపో, జన్మ రుణమును తీర్చడానికి ఒంటరైనా సాగిపో, నువ్వు నడిచే దారి పొడుగున ప్రేమ మొక్కలు నాటిపో. మరి ఎదిగారు, మీరందరూ ఎదిగారని చెప్తున్నారు, ఎక్కడెక్కడో ఉన్నారంటున్నారు. మేం చెప్పే పాఠాలతోటే మీరు ఎదిగారని నేను అనుకోవట్లేదు. మీ కృషి, మీ పట్టుదల కూడా ఉంది మీ ఎదుగుదలలో. పరుల మేలుకు తరలిపోయే మనసు కలిగిన సోపతి, కుళ్ళు బుద్ధితో పొంగి పొరలే, కుళ్ళు బుద్ధితో పొంగి పొరలే వాగు వంకలు దాటిపో, కుళ్ళు బుద్ధితో పొంగి పొరలే వాగు వంకలు దాటిపో, నువ్వు నడిచే దారి పొడుగున ప్రేమ మొక్కలు నాటిపో. వాడుకోమని మోకరిల్లదు తనకు తానే వస్తువు, పట్టుదలతో కృషిని కలిపి, నీ పట్టుదలతో కృషిని కలిపి అడ్డుగోడలు గెలిచిపో, పట్టుదలతో కృషిని కలిపి అడ్డుగోడలు గెలిచిపో, నువ్వు నడిచే దారి పొడుగున ప్రేమ మొక్కలు నాటిపో. వట్టి మాటల కోటగట్టే, ఒట్టొట్టి మాటలు ఎంతమంది అయినా చెప్తారు, ఎన్నైనా చెప్పచ్చు, ఎంతసేపు అయినా చెప్పచ్చు. ఒట్టి మాటల కోటగట్టే నోళ్ళు మూయగ కన్నెగంటి, కర్మ వీరుల వెన్ను పూసై, కర్మ వీరుల వెన్ను పూసై జీవితాంతం నిలిచిపో, కర్మ వీరుల వెన్ను పూసై జీవితాంతం నిలిచిపో, నువ్వు నడిచే దారి పొడుగున ప్రేమ మొక్కలు నాటిపో, నువ్వు నడిచే దారి పొడుగున ప్రేమ మొక్కలు నాటిపో.